ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? దేవుని మహాకృప మీ అందరినీ మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, చాలాసార్లు మనం నడిచి వెళుతూ ఉంటాం. అదే ఓ రకంగా జీవిత ప్రయాణం అనండి, తోటి వారితో కలిసి ప్రయాణం కానీ చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రయాణాలలో చాలా అనుభవాలు వస్తుంటాయి. కొన్నిసార్లు ప్రయాణం వల్ల అలసిపోతాం, కొన్నిసార్లు ప్రయాణం చేయకూడదు అనుకుంటాం, కొన్నిసార్లు ప్రయాణం చాలా హాయిగా ఉంది అంటుంటాం. దీని అంతటికీ ప్రబలమైన కారణం ఏమిటో ఆలోచించాలి. చాలాసార్లు మనం కొంతమందితో ప్రయాణం చేస్తామా? వాళ్ళతో ప్రయాణం చేసినప్పుడు భలే హుషారుగా ఉంటామండి. అందులో ఉన్న టీం అంతా వ్యక్తులు భలే మాట్లాడతారు, నవ్వుకుంటూ ప్రయాణం సాగింది. అంటే వాళ్ళ ప్రయాణం ఇబ్బంది లేకుండా మాటల మధ్యలో, సవ్వడి మధ్యలో ఆనందంగా నడి. కొంతమందితో ప్రయాణం, వాళ్ళతో ప్రయాణం చేసామంటే విపరీతమైన తిండి అండి, తినలేక చచ్చాం అంటుంటారు కొంతమంది. కొన్నిసార్లు వాళ్ళతో ప్రయాణం చేస్తుంటామా, ఎంత విసుగు పుట్టిందో అంటే అర్థం ఏమిటంటే, నీ ప్రయాణంలో విసుగుంటుంది, ఆనందం ఉంటుంది, కొన్నిసార్లు హాయిగా ఉంటుంది, కొన్నిసార్లు నా ప్రయాణం వ్యర్థం అనిపిస్తుంది. జీవితం కూడా అంతేగా. జీవిత ప్రయాణంలో కూడా చేసేటప్పుడు నీ ప్రయాణం సుఖమయంగా ఉండాలి అని చెప్పి దేవుడు ముందుగానే ఆలోచించి ఈ ప్రయాణంలో నిన్ను నిలబెట్టాడు. నేను వస్తాలే మీరు పదండి అంటూ ఆయన ఎక్కడా ఎవరిని పంపల. కారణం ఏంటంటే, నేను సదాకాలం మీతో ఉన్నాను, ఉంటాను అంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే, దేవుడు మన పయనాన్ని సుఖమయం చేయడానికి ఎప్పుడు ఇష్టపడి మనతోనే సంచరిస్తూ ఉంటాడు. ఇప్పుడు యెషయా గ్రంథంలో వాక్యాన్ని జ్ఞాపకం చేస్తే నలభై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటిలో, ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పి కొనలేదు. ఎడారి స్థలంలో ఆయన నడిపించాడట. అది ఎడారి, కానీ అరణ్యం ఉంది, ఎడారి ఉంది, ఇసుక తెరలు ఉన్నాయి, సమభూమి ఉంది, కానీ అన్నిట్లో ఆయన నడిపిస్తాడట. ఆయన కానీ ఎవరినైనా నడిపిస్తే వాళ్ళ జీవితంలో లోటుని కానీ దప్పికని కానీ అవసరం తీరలేదనే మాట వినబడదు. చాలాసార్లు మన జీవితంలో దప్పిక అంటే నీళ్లు దొరకకపోవడం, ఆశించింది అందకపోవడం, కోరుకున్నది మనం పొందుకోలేకపోవడం, ఇదంతా వాస్తవం. మరి ఎడారుడు ఆయన నడిపిస్తున్నాడు కదా. ఇక్కడ మీరు గమనించాల్సిందంటే, నడిపించేవాడిని వెంబడిస్తే మీ పయనములో ఆయన నడిపిస్తాడు గనక ఇది ఎడారి.
ఆ ప్రయాణంలో ఎక్కడ నీళ్లుంటాయి, ఎక్కడ గుహలు ఉంటాయి, ఎక్కడ నీడ ఉంటుంది, ఎక్కడ కాసేపు సేద తీర్చుకునే అవకాశం ఉంటుంది, ఆ ఎరిగిన వాడు నడిపించినప్పుడు అది నీకు జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలా కాకుండా నడిపించేవాడు నాకు అక్కరలేదులే అంటూ నువ్వు సాగి వెళ్ళావనుకో, ఆ మార్గం నీకు తెలియదు గనక అవసరమైన భద్రత ఉండదు, నీ అవసరం తీరే నీరుండదు. కొన్నిసార్లు దొంగల చేత కొట్టబడుతున్న అనుభవాలు కూడా వస్తాయి. ఇవి ఈరోజు ఇంత తేటగా దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఎడారి లాంటి సమస్యలు మన జీవితంలో ఎదురవుతాయిగా. కరువు అనే ఎడారి వస్తుంది, అనారోగ్యం అనే ఎడారి వస్తుంది, సమస్యల పుట్ట అనే ఎడారి వస్తుంది, ద్వేషం, భేదాలు, రకరకాల సమస్యలన్నీ ఎదురవుతూనే ఉంటాయి. దానిలో నువ్వేం చేయలేకపోయినా ఒక క్షణం ఆయన వైపు తిరిగి ఆయనను వెంబడిస్తూ ఉంటే ఆయన నడిపిస్తాడు. దాని పేరు ఎడారే. కానీ ఆయన నీతో నడిచే ఎడారి, నీవు ఆయనతో నడిచే ఎడారి. ఎప్పుడైతే అలా నడుస్తావో ఆయన అప్పుడప్పుడు బండలో నీళ్ళిస్తాడు, అవసరం అంటే పైన మేఘం ఇచ్చి నీడనిస్తాడు. కొన్నిసార్లు నువ్వు పైనలో సాగేటప్పుడు నిన్ను శాంతికరమైన జలముల నడిపించి ప్రశాంతమైన వాతావరణంలో పడుకోబెడతాడు. ఈరోజు సేవకుడిగా చెప్పగలిగింది, ఇప్పటికే జీవితంలో ఉనికిపోయి ఉంటావు, ఒరిగిపోయి ఉంటావు, కృంగిపోయి ఉంటావు, అలసిపోయి ఉంటావు. ఈ సంసారం నా వల్ల కాదు, ఈ ఉద్యోగం నేను చేయలేను, ఈ అప్పులు నేను తీర్చలేను అనుకుని ఉంటావుగా. కానీ ఒక్కసారి ఆయన మాట వింటే ఎడారి స్థలంలో ఆయన వారిని నడిపించారు. ఆయన నడిపించిన గుంపులో నీ ఉంటే బాగుంటుందిగా, నన్ను కూడా నడిపించయ్యా అని నీ చెయ్యి ఆయన చేతికి అప్పగిస్తే ఇంకా బాగుంటుందిగా. ఆయన నడిపించాడనుకో వారు దప్పికొనలేదు, అంటే వారికి ఏ లోటు లేదు, ప్రతి అవసరం ఆయన తీరుస్తూ వచ్చాడుగా. ఈరోజు సేవకుడిగా ఇంతవరకు మీకు దప్పికలో ఉండి ఏ అవసరం తీరకపోయినా నా యేసు వైపు తిరగండి, ఆయనతో నడవడానికి నిబంధన చేయండి, మాట ఇవ్వండి, ఆయన చేతిలో చేయి వేసి నడవండి. దేవుడు తప్పక మిమ్మల్ని దప్పిక లేని పయనంలో జీవింపజేసి ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ్య. కుటుంబాన్ని దీవించండి, నీవు నాదురువై నడిపించండి. వాళ్ళ అవసరాలు ఏమైనా ఈరోజు మేము ప్రార్థన చేస్తున్నాం. ఆరోగ్యమైన, ఆహారమైన, పిల్లల చదువైనా, వివాహాలైనా, సంతానమైనా, అలాగే విడిన కాపురాలు కలపబడటమైనా, కష్టార్జితమైన పొలమైనా, ఓ రకంగా ఏదైనా జీవనోపాధిని దీవెనకరంగా మార్చండి. రక్షణ భాగ్యం కలగాలి, సమృద్ధి చేత నింపబడాలి, సమాధానంతో నడిపించబడాలి, కుటుంబం అంతా వెలుగుతూ ఉండాలి. ఇక మీదట వారు నీరు దొరకలేదు అనే మాట లేకుండా ఆశీర్వదించి మీరు నడిపించి మహిమ పొందుమని, ప్రతి అవసరం తీర్చుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.